కోట మండలంలో కూటమి ప్రభుత్వం పొదుపు మహిళలకు వెలుగువారి ఆధ్వర్యంలో పేరిట కోళ్లు పంపిణీ చేసిన మండల అభివృద్ధి అధికారి దిలీప్ నాయక్. కోట మండలంకు పేరిట కోళ్లు వంద యూనిట్లు మంజూరైనట్లు వెలుగు ఏపీఎం అనిలా తెలియజేశారు. కోట మండలం అభివృద్ధి అధికారి మాట్లాడుతూ ఒక్కో యూనిట్ ధర మూడు వేల నూరు రూపాయలతో పదకొండు కోళ్లు ఉంటాయని, వాటిలో మూడు పుంజులు, ఎనిమిది పెట్టెలు ఉంటాయని ఎంపీడీఓ దిలీప్ నాయక్ తెలిపారు. మైనార్టీ సెల్ అధ్యక్షులు గ్రీన్ ఫౌండేషన్ చైర్మన్ జలీల్ అహ్మద్ మాట్లాడుతూ మహిళలే మహారాణులు అని ఆయన తెలియజేశారు. ఈ కోళ్ల పంపిణీ కార్యక్రమంలో కోట మండలం తహసీల్దార్ ఎంపీడీఓ దిలీప్ కుమార్ నాయక్, నెల్లూరు మోహన్ రెడ్డి, రైతు విభాగం కార్యదర్శి green foundation chairman Sheikh Jaleel Ahmed, Kokarla Madhu Yadav, Kota M P T C సభ్యులు షేక్ షంషుద్దీన్, వెలుగు అధికారు ప్రతినిధులు పాల్గొన్నారు.
దాంట్లో వేసి నువ్వురా నువ్వురా ఎవరు ఎవరు అయిపోయిందా? రండి కొత్త పని ఉండు ఒక నిమిషం. రైట్, నన్నురాయా పొక్కుపాడు ఇటు ఇటు సార్ ముందు రండి సార్, రండి సార్. ముందుగా కోట మండల ప్రజలందరికీ, పాత్రికేయ మిత్రులకు, నాయకులకు, అధికారులకు అందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. మహిళలే మహారాణులు, ఇది కూటమి ప్రభుత్వ లక్ష్యం. అందులో భాగంగా ఈరోజు జరుగుతున్న కార్యక్రమం ఏదైతే జరుగుతుందో అక్షరాల నిజం అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతో పెన్షన్స్ అప్పట్లో మూడు వేలు ఇస్తున్నటువంటి వితంతు పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్లు కానివ్వండి, అవి పెంచడం జరిగింది. అదే తమ బిడ్డల చదువుకి, బిడ్డల చదువు భారం కాకూడదనే ఉద్దేశంతో ప్రతి మహిళ అకౌంట్లో పదిహేను వేలు వేయడం జరిగింది. అలాగే స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు బస్సుల్లో ఫ్రీ బస్సుని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈరోజు పొదుపు సంఘాలు, ప్రభు పొదుపు సంఘాల మహిళలు ఆర్థికంగా ఆర్థికంగా స్ట్రాంగ్ అవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెరటి కోళ్ల పెంపకం అనే పథకం తీసుకొని వచ్చి వాళ్ళందరికీ కూడా దాదాపు కోట మండలంలో సార్ చెప్పినట్టు వంద యూనిట్లు ఈరోజు అంటే ఒక్కొక్క యూనిట్కి పదకొండు కోళ్ళ చొప్పున ప్రతి గ్రూప్కి కూడా ఇస్తున్నారు. ఈయనే ఇక్కడ ఇక్కడేమి లిమిట్ అనేది లేదు. ఇంకా ఏదైనా అవసరం కావాలి అనుకుంటే ఇంకా మనకి ఎన్ని కావాలన్నా కూడా ఇవ్వడానికి మా వెలుగు డిపార్ట్మెంట్ సిద్ధంగా ఉంది. అదేవిధంగా స్ప్రేయర్లు, రైతులు దీంట్లో ఈ పవర్ స్ప్రేయర్లు దాదాపు పన్నెండున్నర పదమూడు వేల రూపాయలు విలువ గల స్ప్రేయర్లు ఈరోజు తొమ్మిది వేల రూపాయలకి సబ్సిడీ ద్వారా తొమ్మిది వేల రూపాయలకి ఈరోజు స్ప్రేయర్లు కూడా ఇస్తున్నారు. ఇవన్నీ తీసుకొని ఈ విధంగా ఈ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఉపయోగించుకొని అందరూ కూడా ఆర్థికంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
శుభాకాంక్షలు. ఇందులో భాగంగా మన కోట మండలం నందు కోటల మండల పరిషత్ కార్యాలయం నందు ఈరోజు వెలుగువారి ఆధ్వర్యంలో వెలుగువారి చేత మరియు మండల నాయకులు మరియు తహసీల్దార్ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా మండలంలోని అందరి నాయకుల వారి ద్వారా మనకు వంద యూనిట్లు పెరటి కోళ్ల పెంపకం కార్యక్రమంలో భాగంగా వంద యూనిట్లు మంజూరైన వంద యూనిట్లను ఈరోజు పొదుపు మహిళా గ్రూపులకు అందజేయడం జరుగుతూ ఉంది. ఇందులో ఒక్కొక్క యూనిట్కి వచ్చేసి మూడు వేల వంద రూపాయల్లో ఎనిమిది పెట్టెలు మూడు పుంజులు ఉంటాయి. పొదుపు మహిళా సంఘ సంఘ గ్రూపులు ఖచ్చితంగా వీటిని దినదినాభివృద్ధి చేసుకొని వాటి లక్షాధికారులు కావాలి. ఒక్క ఒక్క యూనిట్తో కనీసము వాళ్ళు ఖచ్చితంగా బాగా మేపుకొని పిల్లలు పెట్టు పెట్టుకుంటే కనీసం లక్ష లక్ష రూపాయలు ఈజీగా ఈ ఒక యూనిట్తో సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ దీనికి మన ముఖ్యమంత్రి గారికి మహిళా సంఘం తరఫున, మహిళా సంఘాల తరఫున వారికి మా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు అదేవిధంగా మనకు స్ప్రేయర్లు కూడా వెలుగువారి ద్వారా మనకు పవర్ స్ప్రేయర్లను కూడా మనము మహిళా సంఘాలకి మనం అందించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఉపయోగించుకొని మహిళా సంఘ సభ్యులందరూ గొప్ప స్థితికి చేరు చేరుకోవాలని కోరుకుంటూ అందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అవి ఎవరికైనా పంపిణీ చేసినట్టుంటే వాళ్ళు పట్టుకున్నట్టు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు మండల ప్రజలందరికీ, రైతులకి. ఈరోజు ప్రభుత్వం వారు పొదుపు సంఘాలు అభివృద్ధి కొరకు పెరటి కోళ్ల పెంపకానికి మనకు వంద యూనిట్లు ఈ మండలంలో ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క యూనిట్కి పదకొండు కోళ్లు చొప్పున, అందులో మూడు కోళ్లు పుంజులు, మిగిలిన ఎనిమిది పెట్టలుగా ఇవ్వడం జరిగింది. దీన్ని వాళ్ళు ఇంటి దగ్గర పెంపకం చేసుకొని దాన్ని అభివృద్ధి పరచుకోవాలనే ఉద్దేశంతో, మన ఎండిఓ గారు చెప్పినట్టు లక్షాధికారులు కావాలనే ఉద్దేశంతో, అంటే లక్షాధికారులు అంటే లక్షలు సంపాదించాలని కాదు, దీన్ని అభివృద్ధి చేసుకుంటే రాను రాను దాని గుడ్లు పెంప గుడ్లు అమ్ముకోవచ్చు, పిల్లల్ని వేసి దాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, ఇంకా దాన్ని ఫామ్ని పెంచుకోవచ్చు. అలా అందువల్ల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దయచేసి దీన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ఆ విధంగా చేస్తారని ఆశిస్తున్నాము. అలాగే స్పేర్స్ ఇస్తున్నారు అంటే పొదుపు సంఘం వాళ్ళకే ఎందుకు ఇస్తారయ్యా, బయట వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు అనుకోవచ్చు మీరు. ఎందుకంటే కట్టడానికి వాళ్ళ కాడ కట్టకపోయినా రికవరీ చేయడానికి అధికారం ఉంది కాబట్టి వారికి ఇస్తున్నారు. బయట వాళ్ళకి కూడా ఇస్తారు, కడతాననే నమ్మకంతో ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకు కూడా ఇస్తారు. ఆ విధంగా పొదుపు సంఘాల్లో ఉంటే వాళ్ళకి అనేక లాభాలు చేకూరుతున్నాయి. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.